चल जा, सामने चल। चलिए, अभी सामने चलिए। हाँ, अभी सामने चलिए। अभी सामने चलिए। चलिए, अभी चल। దయచేసి అడ్డం వద్దండి, ప్లీజ్.
ఈ నెలకు సరిపోతుంది.
फिर आया इधर।
बस भाई, जरा पीछे जाना भाई, जरा पीछे पूरी जगह फ्रेम आता, फ्रेम आता।
नहीं, मैं आता नहीं। नहीं, नहीं है।
रेडी भाई।
ओ भाई।
रवि, रवि, रेडी भाई।
ఎం రవి.
సలీం.
గంగాధర్ రెడ్డి.
కండువాల భయ్.
గంగాధర్ రెడ్డికి సాదరంగా ఆహ్వానించగా కోరుతున్నాం.
Ready. Okay, ready sir.
బాబ్చాన్ గారిని పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాము.
ముబారక్ గారిని పార్టీలోకి
రైట్ రైట్.
ఆహ్వానించమని కోరడం జరిగింది. నెక్స్ట్ సలీం గారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. నెక్స్ట్ సాదిక్ గారిని వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము.
भैया
నెక్స్ట్ మనోహర్ గారిని వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము.
इधर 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 देखो, इधर देखो ब्रो।
గేట్ కానీ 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 కానీ
దివాకర్ గారు ఎక్కడున్నా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. దివాకర్
रेडी भैया, एकला एकला जब
తమ్ముడు దివాకర్ గారిని పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాము.
ఓకేనా?
ఆరిఫ్ గారిని వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. జాబా జాబా.
रेडी भैया, इधर देखो। ఓకే కొంచెం కొంచెం మీరు ఆ పక్క కూర్చోవాలి.
మన కుటాగుళ్ల ప్రజల మాట మన్నించి మనం పిలిచిన వెంటనే మక్బుల్ అన్నగారైతేనేమి, పూల శ్రీనివాసరెడ్డి అన్నగారైతేనేమి మన మాటకు విలువిచ్చి మీ ఊరికి వస్తున్నామని చెప్పి ఖచ్చితంగా వచ్చినారు. అలాగే అంజనా గారికి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. అమీర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. అమీర్ గారిని తరిగొండ ఆసిఫ్ గారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆయన పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా నాయకులు మక్బుల్ అన్న గారిని, పులిసినేశ్వరుడు గారిని కోరుతున్నాము. తరిగొండ ఆసిఫ్. చికెన్ రెడ్డప్ప గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము. రెడ్డప్ప, తమ్ముడు రెడ్డప్ప
ఆడే ఆడే ఉంది అటు సైడ్. రెడీ రెడీ.
చలో చలో.
అన్న వేదిక దగ్గర నుంచి మీకు మాట ఇస్తున్నామన్నా, కుటాగుళ్ల 3 వార్డులు జరగబోయే ఎలక్షన్లలో భారీ మెజార్టీతో గెలిపిస్తామని మూకుమ్మడిగా మేమందరం మాట్లాడుకున్నామన్నా. ఎప్పుడు వచ్చామా అన్నది కాదు కానీ దిగిందా లేదా అన్నది చేసి నిరూపిస్తామన్నా. చరణ్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. చరణ్ గారిని మన మక్బుల్ అన్నగారు సాధారణంగా ఆహ్వానించారు.
మీరు చేయి తీసేయండి, మీరు చేయి తీసేయండి, మీరు వద్దు.
ఇప్పుడు పార్టీలో చేరిన వారంతా కలిసికట్టుగా పనిచేసి జరగబోయే ఎలక్షన్లలో భారీ విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు దయచేసి పార్టీలో చేరిన వారందరూ ఒక్కసారి స్టేజ్ దగ్గర రావాలి.
ఇంకో దేనికైనా అన్న, కొద్ది అన్న, వెనక్కి. అందరు కావాలి, అందరు పట్టుకోండి అన్న, ఇక్కడ చూడండి.
అందరూ కొంచెం అటు వెళ్ళండి.
నా నువ్వు ఉండు నా.
కొంచెం అన్న, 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 కొంచెం. Okay sir.
Dev.
Sir, ready sir, sir.
Photos తాగలేదు.
ఏక్ నిమిషం. ఓకే.